ఈరోజు కవిత పిటిషన్లు సుప్రీంకోర్టులో విచారణకు వస్తాయని మనంతా వార్తలు విన్నాం. అయితే ఇదే క్రమంలో కవిత ఒక పిటిషన్ వెనక్కి తీసుకోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే కవిత గతంలో ఒక పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది గత ఏడాది. ఏంటి అంటే ఈడీ విచారణ సమయంలో మహిళల పట్ల ఎలా వ్యవహరించాలి, అరెస్ట్ చేసే విషయంలో ఎలా వ్యవహరించాలి అని దానికి సంబంధించి నన్ను అరెస్ట్ చేయొద్దు, విచారించొద్దు, విచారణ నన్ను పిలవద్దు అంటూ కూడా ఒక సుప్రీంకోర్టును రిక్వెస్ట్ చేసుకుంటూ ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఈడీకి ఆ రకమైన ఆర్డర్స్ వేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటూ ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ ఈరోజు వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ కేసులో అరెస్ట్ జరిగిపోయింది, కోర్టు కూడా కస్టడీకి అప్పచెప్పింది. సో కేసు ముందుకు వెళుతున్న క్రమంలో ఈ పిటిషన్ వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ కోర్టు ముందు ఇంకొక పిటిషన్ని కవిత దాఖలు చేయడం జరిగింది. అది కూడా నిన్న సాయంత్రం ఒక పిటిషన్, కోర్టు ధిక్కరణ పిటిషన్. ఈ కోర్టు ధిక్కరణ పిటిషన్ ఏంటి అంటే ఒక ఆల్రెడీ గతంలో ఒక కేసు విషయంలో ఒక అండర్టేకింగ్ని ఈడీ కోర్టుకి సుప్రీంకోర్టుకి ఇచ్చింది. అండర్టేకింగ్లో కవితని అరెస్ట్ చేయబోవట్లేదు, అరెస్ట్ చేయాలన్నది మా ఉద్దేశం కాదు, ఇప్పుడు ఆమెను విచారణకు పిలిచే ఉద్దేశం మాకు లేదు, ఆమెను అరెస్ట్ చేసే ఉద్దేశం మాకు లేదు అంటూ ఒక అండర్టేకింగ్ని ఇచ్చింది. ఆ అండర్టేకింగ్ ఉండగా ఎలా అరెస్ట్ చేశారు అంటే కోర్టులో చెప్పింది ఒకటి, బయట చేసింది ఒకటి. అందులోనూ పంతొమ్మిదో తారీఖు నా పిటిషన్ విచారణకు వస్తుంది అనంగా, వాయిదా ఉంది అనంగా పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఎలా అరెస్ట్ చేశారు, ఇది కోర్టు ధిక్కరణ కిందకి వస్తుంది, ఇది మూల్యం చెంచి చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఆమె కోర్టు ధిక్కరణ పిటిషన్ అయితే సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అరెస్ట్ చేసే రోజు కూడా ఇదే వాదన. అరెస్టు చేస్తున్నటువంటి ఈడీ డిప్యూటీ డైరెక్టర్ తోటి కేటీఆర్ గారు ఒక రకంగా వాదన దిగారు. మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఒక వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్ మీద ఆమె స్పందించి కేసు కూడా బంజారాహిల్స్ పిఎస్లో పెట్టడం జరిగింది. ఆమె చాలా గట్టిగానే కేటీఆర్ కౌంటర్ ఇచ్చింది. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు ఏదైనా ఉంటే కోర్టుకు చెప్పుకోండి, మేము కోర్టుకి మాత్రమే ఆన్సర్బుల్, వ్యక్తులకు కాదు, నువ్వు who are you asking అంటూ కేటీఆర్ని ఆమె హెచ్చరించింది ఆ భానుప్రియ నాయక్. ఈరోజు మళ్ళా కేటీఆర్ అదే భానుప్రియ గారి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా అంటే ఒకవైపు కేసులు టెక్నికల్ పాయింట్స్ ద్వారా బయటికి రా వచ్చే అవకాశం ఉంటే బయటికి రావటం, లేదు అంటే లాబింగ్ ద్వారా బయటికి రావటం. ఒకవైపు భానుప్రియ గారికి క్షమాపణ చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కవిత కేసులో ఉదాసీనత కోసం తనదైన ప్రయత్నాలు కేటీఆర్ మొదలుపెట్టారు. ఒకవైపు రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎన్నికల డేట్ ప్రకటించింది. ఇంకొక వైపు బీఆర్ఎస్ ఎంపీలు ఎమ్మెల్యేలు జంపింగ్ కొడుతున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు, బీజేపీ పార్టీ వైపు వెళ్ళిపోతున్నారు. క్యాండిడేట్స్ ప్రకటన పూర్తి స్థాయిలో కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కేటీఆర్, హరీష్ రావు ఎక్కడ ఉండాలి? హైదరాబాద్లో కూర్చొని పార్టీ ఎన్నికలను సిద్ధం చేసే పనిలో ఉండాలి. కానీ ఈ పనిని కూడా పక్కన పెట్టి కవిత కేసులో కవితని బయటకు తీసుకొచ్చే దానికోసం తమదైన ప్రయత్నాలను మొదలుపెట్టారు. ఒకవైపు లాబింగ్, ఇంకోవైపు న్యాయపరమైనటువంటి టెక్నికల్ పాయింట్స్ ద్వారా బయట తీసుకొచ్చే అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. న్యాయవాదిని కూడా ఇప్పటివరకు వాదిస్తున్నటువంటి చౌదరి అనేటువంటి ఒక లాయర్ను కూడా ఆ సరిపోరని చెప్పేసి కపిల్ సిబాల్, ఇండియాలోనే one of the famous lawyer Kapil Sibal, అలానే ముకుల్ రోహిత్జీ, ఇతను మీ అందరికీ తెలుసు, చంద్రబాబు వర్సెస్ స్టేట్ గవర్నమెంట్ అంటే జగన్ గవర్నమెంట్ కేసులో జగన్ గవర్నమెంట్ తరపున వకాల్తా పుచ్చుకొని చంద్రబాబుకి వ్యతిరేకంగా వాదించినటువంటి ముకుల్ రోహిత్జీని వీళ్ళు రాయలుగా పెట్టుకొని ఈ ఛాలెంజ్ పిటిషన్ కావచ్చు, లేదంటే కోర్టు ధిక్కరణ పిటిషన్ కావచ్చు, ఈడీ మీద దాఖలు చేసి ఈడీని అట్టైనా కారణాలు చేసి కవితని బయటకు తీసుకొచ్చుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు మొదలుపెట్టారని చెప్పుకోవాలి. అయితే ఏ పిటిషన్ వేసినా ఈ కేసులో అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ వాదన ఆల్రెడీ కింది కోర్టులో మన ఆల్రెడీ మొన్న విచారణ జరిగినటువంటి కోర్టులో ఆల్రెడీ ఇవన్నీ వాదనలు వినిపించారు. ఈ వాదనలన్నీ విన్న కోర్టు ఆ వాదనలు తోసిపుచ్చేసి ఈడీ వాదనలకి మద్దతు తెలిపేసి ఈడీకి వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేస్తే పదహారో తారీఖు కోర్టు ముందు హాజరుపరిస్తే పదహారో తారీఖు వాదనల తర్వాత సో కోర్టు ఆమెని ఈడీ కస్టడీకి వారం రోజుల పాటు ఇవ్వడం జరిగింది. అంటే ఇరవై మూడో తారీఖు వరకు ఆమె ఈడీ కస్టడీలోనే ఉంటుంది. ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మళ్ళా తిరిగి కోర్టు ముందు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టాల్సి వస్తుంది. అంటే ఈ వాదనలు అన్నీ ముగిసిన తర్వాతే ఒక తీర్పుని, ఒక కస్టడీని ఇవ్వటం జరిగింది. మళ్ళీ అదే వాదంతో సుప్రీంకోర్టుకి రాయలను మార్చుకొని, అంటే కపిల్ సిబాల్ని, ముకుల్ రోహిత్జీని, రాయలని పేరు మోసినటువంటి ఇండియాలో పేరు మోసిన రాయలను పెట్టుకొని సుప్రీంకోర్టు ముందుకి వెళ్ళబోతుంది కవిత కేసు. అయితే ఎక్కడికి పోయినా ఇదే వాదన కదా, ఈ వాదనకి మొగ్గు చూపే అవకాశం లేదని ఆల్రెడీ తేలిపోయింది కదా. రెండోది ఏంటంటే చాలా క్లియర్ కట్ ఎవిడెన్స్ని ఈడీ సంపాదించగలిగింది. ఆల్రెడీ అప్రూవ్డ్గా మారినటువంటి గోరంట్ల బుచ్చిబాబు ఎవరైతే కవితకి ఆడిటర్గా ఉన్నారో ఆమె అతనే క్లియర్గా ఎవిడెన్స్ ఇచ్చేశాడు, కవిత ఈ కేసులో ఉంది, కవితే క్లియర్ కట్ అని చెప్పేసి. అంటే ఇప్పుడు కూడా మొన్న వాదనలు చూడండి క్లియర్ కట్గా, కింగ్ పిన్ అంటే సూత్రధారి, పాత్రధారి. ఒక మొదట మొదట్లో ఒకప్పుడు పాత్రధారి మాత్రమే కవిత అనుకున్నారు, కాదు కాదు సూత్రధారి అని చెప్పేసి మన కోర్టులో ఈడీ వాదించడం జరిగింది. ఇప్పటి వరకు ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మంత్రి, ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా మాత్రమే సూత్రధారి అనుకున్నారు. ఎందుకంటే ఆయనే ఈ లిక్కర్ లిక్కర్ పాలసీని ప్రవేశపెట్టాడు కాబట్టి అతనే సూత్రధారి అనుకున్నారు. కానీ అతను కాదు సూత్రధారి, కవితనే సూత్రధారి. కవిత అనే ఒక ప్లాన్ గీసి, కవిత అనే ఒక ఆర్గనైజేషన్, సౌత్ గ్రూప్ అనే ఆ ఆర్గనైజేషన్ ఫామ్ చేసి, కవిత ఒక వంద కోట్ల డీల్ సెట్ చేసి ఢిల్లీ లిక్కర్ పాలసీని రూపొందించి అది ఢిల్లీ ప్రభుత్వం పెద్దల ద్వారా ప్రవేశపెట్టించి ఢిల్లీలో అప్లై చేయించేసి దాని ద్వారా లాభాలని గండుకోవాలనేటువంటి ఒక ప్లాన్ని, ఒక మాస్టర్ ప్లాన్ని కవిత పూనారు. అది కూడా డబ్బుల ట్రాన్సాక్షన్ కూడా హైదరాబాద్ సాక్షిగా జరిగింది. ఒక ప్రైవేట్ హోటల్లో డబ్బులు చేతులు మారటం జరిగింది. ఈ ఎవిడెన్స్ అంతా ఈడీ కలెక్ట్ చేయడం జరిగింది. అందుకనే ఈడీ దగ్గర బలమైనటువంటి సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇంతకుముందు మాగంటి రాఘవ ఈవెన్ కవితకి ఎవరైతే బినామీగా ఉన్నారో అరుణ్ పిల్లే, అతను కూడా కవిత పాత్ర మీద క్లియర్ కట్ ఎవిడెన్స్ ఇచ్చున్నారు. ఇప్పుడు వాస్తవానికి కవిత భర్త కూడా అరెస్ట్ కావాల్సి ఉంది. కవిత భర్త అరెస్ట్ అవుతారని కారణం చేత నిన్న విచారణకు పిలిచిన అతను పోలేదు. అతన్ని కూడా అతి తొందరలో అరెస్ట్ చేసే అవకాశం కనపడతా ఉంది. ఇది కవిత కేసు సంబంధించి. ఒకవైపేమో అసలు కేటీఆర్ అరెస్ట్ జరగబోతుందని రాష్ట్రంలో ప్రచారం జరుగుతున్న వేళ, కాకపోతే ఎలక్షన్ కోడ్ రావటం వల్ల కేటీఆర్ అరెస్ట్ ఆగిపోయింది. మీ అందరికీ తెలుసు, Praneeth Rao already phone tapping case ఒకటి నడుస్తుంది. దాంట్లో ప్రణీత్ రావు అని మాజీ ఐపీఎస్ అధికారి, పోలీస్ అధికారి, అతన్ని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది. రోజుకొక లీక్స్ కూడా వస్తున్నాయి. ఈవెన్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక అప్పుడు ఎంపీగా ఉండి, పీసీసీ అధ్యక్షుడిగా ఉండి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయడం కావచ్చు, ఈవెన్ బీఆర్ఎస్లో తోటి మంత్రులు హరీష్ రావు కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేయడం కావచ్చు, లేదు సంతోష్ రావు ఫోన్ ట్యాప్ చేయడం కావచ్చు, ఇవన్నీ కేటీఆర్ IT అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది IT శాఖ పరిధిలో ఉండే అంశం కాబట్టి కేటీఆర్ కన్సర్న్లో కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఆ రోజు ప్రణీత్ రావు చేశాడనేటువంటి ఒక లూప్స్ బయటకు వస్తున్నటువంటి సమయంలో కేటీఆర్కి నోటీసులు బాబోతున్నాయి, కేటీఆర్ అరెస్ట్ జరగబోతుంది అనుకుంటాను. ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆయన సేఫ్ జోన్లో పడిపోయారు. నాకు తెలిసి పార్లమెంట్ ఎన్నికల తర్వాత అతనికి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయబోతే ఉద్దేశం ఉంది. కాబట్టి ఆల్రెడీ కవిత అరెస్ట్ జరిగి రేపు ఆమె తిహార్ జైలుకి వెళ్ళి ఆమెకి బెయిల్ రాకుండా, ఎందుకంటే ఈ కేసులో బెయిల్ రావటం అంత ఈజీ కాదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేటువంటి విషయంలో మనీష్ సిసోడియా ముప్పై సార్లు బెయిల్ అప్లై చేసుకున్నాడు, కానీ ముప్పై సార్లు కోర్టు కొట్టివేసింది. ఏ రోజు కూడా బెయిల్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఎందుకు అని కూడా చెప్తున్నా వినండి. ఇది సెక్షన్ త్రీ కింద ఏమైనా కోర్టు ముందు ఆధారపరచడం జరిగింది. సెక్షన్ త్రీ ఏం చెప్తుందంటే మనీ లాండరింగ్ సంబంధించిన విషయాలు చెప్తుంది. మనీ లాండరింగ్ ఆర్థిక నేరాలు అంటే ఒక ప్రజాప్రతినిధిగా అధికారిగా ఉండి నేరాలకు పాల్పడ్డారు, ప్రజల ధనాన్ని లూటీ చేశారు, ప్రజల ధనాన్ని కాపాడే పొజిషన్లో ఉండి ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఏమో మొట్ట రెండు వేల పద్నాలుగులో ఆ రోజు బీఆర్ఎస్ ఎంపీ, అప్పుడు టీఆర్ఎస్ ఎంపీ, తర్వాత ఎంపీగా నిజామాబాద్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ తీసుకున్నారు. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, గౌరవ పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నారు. రెండోది, తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి మహిళా ఎంపీ, తెలంగాణ మొట్టమొదటి మహిళా ఎంపీ ఈవిడ. కాబట్టి అలాంటి పొజిషన్లో ఉండి లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏలు పెట్టేసి లిక్కర్ పాలసీని ఒకటి మేకింగ్ చేసి అది ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసేది అని తెలిసి కూడా అలాంటి లిక్కర్ పాలసీలో ఏలుపెట్టి లిక్కర్కి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన ఒక వ్యక్తి లిక్కర్ పాలసీలో ఏలుపెట్టి ఒక గూడి పుటాన్ని చేశారు, సూత్రధారిగా ఈ కేసులో ఉన్నారు అనేటువంటిది ఈడీ పట్టుకున్న సాక్ష్యాధారాల ఆధారంగా. ఈవెన్ మొన్న కూడా పదిహేనో తారీఖు అరెస్ట్ చేసే రోజు కూడా కవిత ఇంట్లో పొద్దు నుంచి సోదా నిర్వహించారు. సోదా నిర్వహించితే ఆ రోజు నలభై కోట్లకు సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్స్ కూడా పట్టుకున్నారు. అంటే చేతులు మారిన నలభై కోట్ల డాక్యుమెంట్స్ని కూడా పట్టుకున్నారు. అంతకుముందు ఆమె పగలగొట్టినటువంటి పదికి పైగా ఫోన్లను కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం మనందరికీ తెలుసు. అంటే ఆమె ఎప్పటికప్పుడు ఫోన్లు మార్చేస్తుంటుంది, ఆ సమాచారాన్ని కిలి చేయటం కోసం ఆ ఫోన్లను పగలగొడతా ఉంటుంది. మన ఇళ్ళలో ఫోన్లు అంత ఈజీగా పగలగొట్టరు, కానీ దర్జాగా కవిత గారు ఎప్పటికప్పుడు ఫోన్లు మారుస్తూ పాత ఫోన్లను పగలగొడుతూ ఆ సమాచారం ఎవరికి చేరకుండా తనదైన ప్రయత్నం, విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఈడీ తనదైన సాక్ష్యాధారం పట్టుకుంది. కవిత ఆలోచించలేదు, ఊహించలేదు అప్రూవల్గా మారిపోతారని చెప్పేసి. తన ఆడిటరు, తన బినామీ అంటే అరుణ్ పిల్లై కావచ్చు, గోరంట్ల బుచ్చిబాబు కావచ్చు, వాళ్ళ బినామీలుగా మారటం వల్ల కవిత పాత్ర తేలటానికి కొంత ఈజీ అయింది ఈడీకి. నిజంగా వాళ్ళు అప్రూవల్గా మారకపోయి ఉంటే కవిత పాత్ర తేల్చడం చాలా కష్టమై ఉండేది. కానీ వాళ్ళు అప్రూవల్గా మారటం వల్ల కవిత పాత్రను తేల్చడం చాలా ఈజీ అయింది. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలను సంపాదించడం కూడా ఈజీ అయింది. ఇప్పుడు కవితకు తెలుసు తన బెయిల్ అప్లై చేసుకున్నా తనకి బెయిల్ రాదన్న విషయం. అందుకని స్టిల్ ఈ రోజు వరకు తన బెయిల్కి వెళ్ళలేదు. నాకు తెలిసి ఇరవై మూడో తారీఖు తర్వాతే తన బెయిల్కి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఇరవై మూడు వరకు కస్టడీ ముగిసింది కాబట్టి కస్టడీలో నేను చెప్పాల్సినవి చెప్పాను, నాకు ఎన్నికల ప్రచారం ఉంది, నేను ఒక పార్టీకి కీలక నాయకురాన్ని, ప్రజాప్రతినిధిగా ఉన్నాను కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి, నా ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి, నన్ను మహిళ అర్థం చేసుకుని అని చెప్పేసి తను బెయిల్ దాఖలు చేసే అవకాశం ఇరవై మూడు తర్వాత మనకి కనపడుతూ ఉంది. కానీ అయినప్పటికీ కూడా తనని మళ్ళీ ఈడీ ఏం అడగొచ్చు, ఈడీ మరోసారి కస్టడీకి అడగొచ్చు. ఎందుకు ఈడీ మరోసారి కస్టడీకి అడగొచ్చు? ఎందుకంటే సహజంగా కవిత గత విచారణలో చూడండి, లేదు మొన్న విచారణ సందర్భంగా రాకపోవటంలో చూడండి, అతను సమాధానం చెప్పడానికి ఇష్టపడట్లేదు అనేది మనకు అర్థమవుతున్న విషయం. పన్నెండు క్వశ్చన్లు కవిత సమాధానం చెప్పట్లేదు. ఒక పన్నెండు ప్రశ్నలకి కవిత నాకు తెలియదు, నాకు గుర్తులేదు, ఇలాంటి సమాధానాలు చెప్తుందంటే ఈడీ ముందు. సో ఆ ప్రశ్నకు సమాధానం వచ్చేంత వరకు నిన్న వాస్తవానికి కవితని కవిత భర్తని ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రశ్నించాలని అనుకున్నారు, క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలనుకున్నారు. రేపటి రోజున అరుణ్ పిల్లేని, గోరంట్ల బుచ్చిబాబుని కూడా ఆమెకు ఎదురుగా కూర్చోబెట్టి ప్రశ్నించే అవకాశం ఉంది. మరొకసారి మాగంటి రాఘవ ఎవరైతే వైసీపీ ఎంపీ ఉన్నారో వాళ్ళ అబ్బాయి మాగంటి రాఘవని కూడా తన ఎదురుగా కూర్చోబెట్టి ప్రశ్నించే అవకాశం ఉంది. ఇంకా కేజ్రీవాల్ సేఫ్ జోన్లో ఇప్పటికైతే ఉన్నారు, కేజ్రీవాల్ అరెస్ట్ జరగలేదు. కేజ్రీవాల్ని కూడా విచారణ పిలిచి మన కవిత ముందు కూర్చోబెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం కూడా మనకు కనబడుతూ ఉంది. ఇవన్నీ జరిగితే ఖచ్చితంగా ఆ పన్నెండు ప్రశ్నలకు కూడా సమాధానాలు ఇవ్వక తప్పదు. ఒకవేళ కవిత సమాధానాలు ఇవ్వకపోయినా ఆల్రెడీ ఆ సమాధానాలకు సంబంధించిన సాక్ష్యాలని ఈడీ సంపాదించడం జరిగింది. కానీ నేరాన్ని కవిత నోటితో ఒప్పించడం అనేటువంటిది ఎంక్వైరీలో ఒక ప్రాసెస్ కాబట్టి ఆ రకమైనటువంటి పనిని ఈడీ చేస్తుంది. భానుప్రియ దగ్గరుండి ఈడీ డిప్యూటీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో రాజస్థాన్ నుంచి సంబంధించిన మహిళ, తను తను రెండు వేల ఐదులో సివిల్స్ కొట్టడం జరిగింది. తను ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మొదటి నుంచి కూడా తానే చూస్తున్నారు. ఈవెన్ మనీష్ సిసోడియా ఎంక్వైరీ తనే చేశారు. ఈవెన్ కవిత అరెస్టుకు తానే రంగంలో దిగి వచ్చారు. వాస్తవానికి కవిత అరెస్టు చాలా సెన్సిటివ్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే తనకు పార్టీలో మెయిన్ నాయకురాలు, ఎక్స్ సీఎం కూతురు, చాలామంది కార్యకర్తలు వచ్చి రభస సృష్టించే అవకాశం ఉంది, కేటీఆర్ లాంటి వాళ్ళు వచ్చేసి అడ్డుకునే అవకాశం ఉందని ముందే ఊహించి తను ముందే ఊహించి తానే డైరెక్ట్గా రంగంలో దిగి తన అరెస్టు కవిత అరెస్ట్ చేయబోయారు. అంటే కింది స్థాయి అధికారిని పంపకుండా ఈ కేసును మొత్తం డీల్ చేస్తున్నటువంటి భానుప్రియాని డైరెక్ట్గా వచ్చేసి కవిత అరెస్ట్ చేయబోయారు. తను ఊహించినట్టుగా కేటీఆర్, హరీష్ రావు వీరంతా వచ్చేసి కార్యకర్తలు అంతా వచ్చేసి కవిత అరెస్ట్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎవరు అడ్డుకునే ప్రయత్నం చేసినా తను ఆగకుండా అందరికీ సమాధానం చెప్పుకుంటూనే కేటీఆర్ అంతా వాదించినా సరే కేటీఆర్ ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పుకుంటూనే కవితను అక్కడి నుంచి తీసుకువెళ్లారు, ఢిల్లీ తీసుకొచ్చారు. అప్పుడు కేటీఆర్ చేసిన గొంద గందరగోళం అంతా ఇంత కాదు. ట్రాన్సిట్ వారెంట్ ఉందా, ఫ్రైడే అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు, మీరు కోర్టులో ఇచ్చిన ఇదేంటి, అవన్నీ ఎవరికి సమాధానం చెప్పాలి, అవన్నీ ఎక్కడ వాదించాలి? కోర్టులో కేటీఆర్ చెప్పుకోవచ్చు. రేపు కవిత అరెస్ట్ అయిన తర్వాత కూడా ఆ రోజు చేశారు వాస్తవానికి ఛాలెంజ్ పిటిషన్, ఇది అరెస్ట్ కరెక్ట్ కాదని. మళ్ళీ ఎందుకో వెనక్కి దగ్గర ఆ ఛాలెంజ్ పిటిషన్ విషయంలో అంటే నేను వాళ్ళ విషయంలో వాళ్ళకి అర్థమవుతుంది మనం వాదనలో తప్పు ఉంది ఎక్కడో. ఎందుకంటే ఆ రోజు ఈడీ క్లియర్గా చెప్తుంది, ఆ రోజు కోర్టుకి అండర్టేకింగ్ ఇచ్చిన మాట నిజమే, కానీ ఏమని ఇచ్చాం, ఆ రోజుకి మా భావన తెలియజేస్తాం, అది ఒక వారం రోజులు పరిమితమైనటువంటి స్టేట్మెంట్ మాత్రమే. లైఫ్ లాంగ్ కవిత ఈ కేసులో ఎంత పాత్ర ఉన్నా అరెస్ట్ చేయమని మేమేం చెప్పలేదు. ఆ వారం రోజుల పాటు కవితను విచారణ పిలవడానికి కానీ అరెస్ట్ చేయడానికి కానీ మేము సిద్ధంగా లేవు అని ఒక అండర్టేకింగ్ని ఆ రోజు ఇవ్వటం జరిగింది. కాబట్టి అది ఆ వారానికి పరిమితమైనటువంటి స్టేట్మెంట్ మాత్రమే, అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టేట్మెంట్ కాదు, లైఫ్ లాంగ్ స్టేట్మెంట్ కాదు. కవిత పాత్ర తేలుతూ ఉంది, పరే సాక్ష్యాధారాలు సంపాదించడం జరిగింది. అయితే వాస్తవం ఏంటంటే కవిత విషయంలో ఎందుకు లేట్ అయింది అనేటువంటిది ఈడీ చెప్తుందంటే డైరెక్ట్ అగ్రిమెంట్స్లో కానీ డైరెక్ట్ పాత్రలో కానీ కవిత లేదు, ఇండైరెక్ట్గా బినామీలను పెట్టి నడిపించింది కవిత. కాకపోతే పేస్ట్ టైంలో కేజ్రీవాల్తో మాట్లాడిన విషయాలు కానీ, లేదు మనీష్ సిసోడియాతో మాట్లాడిన విషయాలు కానీ, ఇతర బిజినెస్ అది ఎవరైతే సౌత్ గ్రూప్ పార్ట్నర్స్ ఉన్నారో వారితో మాట్లాడినటువంటి ప్రూఫ్స్ కానీ ఈడీ సంపాదించిన తర్వాత కవిత పాత్ర తేలటం మొదలైంది. మీకు గుర్తుండే ఉంటుంది, మొట్టమొదట కవిత విచారణకి సాక్షిగా హాజరైంది, తర్వాత పాత్రధారిగా హాజరైంది, ఇప్పుడు సూత్రధారిగా తేలింది. సో ఇప్పుడు కవిత పరిస్థితి ఏంటంటే ఒకేపేమో అధికారం అయింది, ఇంకొకేమో అక్రమం తేలింది, ఇంకొకేపేమో అరెస్టు జరిగింది. తప్పించుకోని సిచ్యువేషన్లో తిహార్ జైలుకి పోకుండా ఆపడానికి ఏ ప్రయత్నాలు ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. ఇప్పుడు వారం రోజులు కస్టడీ తర్వాత ఈడీ మరోసారి కస్టడీకి అడిగే అవకాశం అయితే ఉంది. అడిగినా అడగకపోయినా ఒకవేళ కస్టడీ ముగిసిన తర్వాత తనకి బెయిల్ వచ్చే అవకాశం అయితే తక్కువ, తను తిహార్ జైలుకి పోయే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే ఆల్రెడీ ఇదే కేసులో ఉన్న వాళ్ళంతా తిహార్ జైల్లో చూసొచ్చిన వాళ్ళే, కవిత కూడా అదే జైలుకి పోక తప్పదు. కాబట్టి తిహార్ జైలుకి పోతే ఎలాంటి ప్రత్యేకమైన రాయితీలు ప్రత్యేకమైన సదుపాయాలు ఉండవు. ఇప్పుడంటే కస్టడీలో ఇంటి భోజనం తెప్పిస్తున్నారు ఒక మహిళగా, కానీ తిహార్ జైలుకి పోయిన తర్వాత తిహార్ జైల్లో సపరేట్ సచివ సదుపాయాలంటూ రాకపోవచ్చు. అది ఆ సదుపాయాల కోసం కూడా కవిత పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు. కానీ తిహార్ జైల్లో అంత ఈజీగా వేరే ఇతర సదుపాయాలు కల్పించడం జరగదు, అంత ఈజీ కాదు. కాబట్టి ఈ కేసులో ఆర్థిక నేరాన్ని తీవ్రంగా పరిగణిస్తున్న సుప్రీంకోర్టు ఆర్థిక నేరాల విషయంలో సుప్రీంకోర్టు గైడెన్స్ మళ్ళొకసారి చెప్తామండి. గతంలో కూడా చాలా వీడియోల్లో నేను చెప్పున్నాను. ఒకటి, ఆర్థిక నేరాలు పాల్పడిన వాళ్ళ విషయంలో బెయిల్ ఇవ్వద్దు, ఆర్థిక నేరాలు పాల్పడిన వాళ్ళ కేసులు త్వరితగతిన విచారించాలి, ఆర్థిక నేరాలకు పాల్పడిన వాళ్ళ శిక్షలు కూడా కఠినంగా ఉండాలి, వాళ్ళ విషయంలో ప్రతి విషయంలో చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఆర్థిక నేరాలకు పాల్పడే ప్రజాప్రతినిధులు లాబింగ్ చేయగల కెపాసిటీ ఉన్నోళ్ళు, వాళ్ళు కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు బయటకు వచ్చి. వాళ్ళకి బెయిల్ కనుక ఇస్తే, ఇప్పుడు మనీష్ సిసోడియాకి బెయిల్ ఎందుకు ఇవ్వట్లేదంటే ఒక సంవత్సర కాలంగా అతను జైల్లో ఎందుకు మగ్గుతున్నాడు, ముప్పై సార్లు బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేశారంటే వాళ్ళు బయటకు వస్తే కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, కేసును మేనేజ్ చేస్తారు, సాక్షులను ప్రభావితం చేస్తారు, అప్రూవల్స్గా మారిన వారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, భయపెడతారు, ఓదారు ఏదో రకమైన ప్రయత్నాలు చేసుకునే ప్రయత్నం చేస్తారు అంటాడు. మనం చూస్తున్నాం, ఇందాక నేను చెప్పినట్టే ఒకవైపు కేటీఆర్ ఎట్ట లాబింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. భానుప్రియ మేడం స్ట్రిక్ట్ కాబట్టి ఆమె అపాయింట్మెంట్ కేటీఆర్ దొరకట్లేదు. ఆమె చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, రాజస్థాన్కి సంబంధించిన కరోలి ప్రాంతానికి సంబంధించిన ఆఫీసర్. వాళ్ళ ఫాదరు వాళ్ళ సిస్టర్ కూడా సివిల్స్లో ఉన్నారు. తను కేటీఆర్ గట్టి పరిస్థితుల్లో అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు కాబట్టి లాబింగ్ కుదరట్లేదు. ఒకేపు కవిత కేసు చాలా స్ట్రిక్ట్గా ముందుకు తీసుకున్న టైంలో ఉదాసీనత చూపించాలి, కవిత పట్ల ఉదాసీనత కోసం తనదైన ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు న్యాయపరమైన పోరాటం చేయాలనుకుంటేనే ఇంకోవైపు లాబింగ్ మొదలుపెట్టాడు. ఎందుకంటే న్యాయపరమైన పోరాటంలో న్యాయం దొరికే అతనికి అతని వైపు దొరికే అవకాశం కనపట్టలేదు కేటీఆర్కి. ఎందుకంటే కవిత ఉచ్చులో బిగిసింది. కవిత తరపున అన్ని రకాల ఆర్గ్యుమెంట్స్ని ఈడీ రెడీ చేసి పెట్టుకుంది, అన్ని రకాల సాక్ష్యాలను ఈడీ రెడీ చేసి పెట్టుకుంది. సో కవిత నేరం తేలిపోయింది. అంటే తేలిపోయిన తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడినా అది అవకాశం లేదు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ వీళ్ళు కోర్టు ధిక్కరణ పిటిషన్లు కూడా మీ ఈడీ సంబంధించిన అండర్టేకింగ్ని ప్రస్తావించినప్పటికీ కూడా ఈడీ కూడా ఒక వాదన ప్రస్తావించడం సిద్ధపడింది. ఏంటి అంటే ఒకవేళ నిజమే మేము కవితను అరెస్ట్ చేయదలుచుకుని అండర్టేకింగ్ ఇచ్చాము అనుకుందాం, ఒకవేళ అండర్టేకింగ్ ఫుల్ పేజీని అనుకున్నాం, అనుకున్నప్పటికీ కూడా కవిత మేము పిలిచినప్పుడల్లా విచారణకు రాలేదు. కవిత ఏం చెప్పింది అప్పుడు? ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు వెళ్తాను, విచారణ సంస్థలకు అన్ని విధాలు సహకరిస్తాను, విచారణ అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తాను, అది కోర్టుకి కవిత చెప్పింది. కానీ కవిత ఏం చేస్తున్నారు? గత మూడు సార్లు నోటీసులకి సిబిఐ ఈడీ నోటీసులకి ఏం చెప్పారు? ఒకసారి ఏమో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి రాలేనని చెప్పారు, ఒకసారి ఏం ప్రీపెజ్డ్ షెడ్యూల్స్ ఉన్నాయి రాలేనని చెప్పారు, ఇంకోసారి ఇంకో రీజన్ చెప్పారు, ఒకసారి నా ఇంటికి వచ్చి మీరు విచారించండి అన్నారు, ఇంకోసారి ఆన్లైన్లో విచారించండి అన్నారు. ఇలా తనకు తాను చాలా ఎగ్జామ్షన్స్ అడుగుతుంది, తనకు తాను ఎంక్వైరీ నుంచి ఎంత స్కిప్ కావాలో అంత ప్రయత్నం చేస్తుంది. అది కవిత చేస్తున్న పాదన. తప్పుడు పరిస్థితుల్లోనే, విచారణకు సహకరించని పరిస్థితుల్లోనే విచారణ ముందుకు వెళ్ళాలంటే కవిత అరెస్టు తప్పని పరిస్థితిని కవిత సృష్టించుకున్నారు. కవిత వైఖరి వల్లే, కవిత చెప్పిన మాటల వల్లే, కవిత బిహేవియర్ వల్లే మేము అరెస్ట్ చేయాల్సి వచ్చిందనే వాదన కూడా ఈడీ రెడీ చేసి పెట్టుకున్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లోనూ కవిత బయటకు వచ్చే పరిస్థితి కనపడట్లేదు. కాకపోతే వాళ్ళు ఏమైనా ప్రయత్నాలు చేస్తే రెగ్యులర్ బెయిల్ని కనుక ఇరవై మూడు తర్వాత ఏమన్నా ఈడీ ఒప్పుకుంటే ఇరవై మూడు వరకు కస్టడీ నుంచి కవిత బయటికి రావడానికి ఎట్లాంటి స్కోప్ కనపట్టలేదు. ఇరవై మూడు తర్వాత మాత్రం తన రెగ్యులర్ బెయిల్కి అప్లై చేసుకునే అవకాశం ఉంది. జనరల్గా అయితే ఇప్పటి వరకు ఈ కేసును దగ్గర నుంచి చూసినప్పుడు కానీ, లేదు ఆర్థిక నేరాల విషయంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చూసినప్పుడు కానీ బెయిల్ రావడానికి అయితే అంత స్కోప్ లేదు. కానీ ఏదైనా హెల్త్ గ్రౌండ్సో లేదా ఉమెన్ గ్రౌండ్సో లేదంటే పొలిటికల్ గ్రౌండ్సో ఏమన్నా కనపడి బెయిల్ ఇస్తే ఇరవై మూడు తర్వాత బయటికి రావాలి. కానీ నైంటీ పర్సెంట్ కవిత బయటికి రావడానికి అవకాశం కనబడటం లేదు ఈ కేసు తీవ్రత దృష్టి చూసినప్పుడు. ఒక్కసారి ఈ కేసును కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ కేసు ఏంటి అంటే Delhi liquor policy. Delhi liquor policy ఏంటంటే యాక్చువల్గా మద్యం షాపులు పదకొండు గంటల వరకు తెరిచి ఉంటారు, కానీ మూడు గంటల వరకు తెరుచుకొచ్చే అవకాశం కల్పించడం. రెండోది, ఇష్టం వచ్చిన రేటు ప్రకటించుకోవచ్చు. అంటే సప్లై డిమాండ్ లేకపోతే ఆఫర్లు ప్రకటించుకోవచ్చు, డిమాండ్ ఉంటే రేటు పెంచుకోవచ్చు. ఎంఆర్పితో సంబంధం లేకుండా ఇష్టం వచ్చిన రేటు పెట్టుకోవటం. రెండోది, లైసెన్స్ ఫీజులు లేకుండానే వైన్ షాపు రన్ చేసుకోవడం. అంటే అప్పటికే నూట నలభై ఏడు కోట్లు ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంది, అవన్నీ మాపి ముప్పై కోట్లు ఆల్రెడీ గవర్నమెంట్కి ఇచ్చిన సొమ్ము ఉంది, అది మొత్తం వెనక్కి తిరిగి ఇచ్చేశారు, రీఎంబర్స్ చేయటం. ఇట్లా అంటే రెండోది. నాలుగోది, హోమ్ డెలివరీకి అవకాశం కల్పించడం. ఇట్లా రకరకాల రాయితీలతో అరవై ఢిల్లీ లిక్కర్ పాలసీ క్రియేట్ చేయడం జరిగింది. ఆ పాలసీని రూపొందించింది కవితే. కవితే దగ్గరుండి లిక్కర్ పాలసీని తయారు చేసి ఢిల్లీ ప్రభుత్వం పెద్దల ద్వారా మనీష్ సిసోడియా, ఆ రోజు ఎక్సైజ్ శాఖ మంత్రి, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా లెఫ్టినెంట్ గవర్నర్ మా అవసరం లేకుండానే, వాస్తవంగా ఏంటంటే ఏ బిల్ అయినా, ఏ చట్టమైనా, ఏ పా ఏ జీవో అయినా ఎలా రావాలి? క్యాబినెట్ అప్రూవ్తో రావాలి, త్రూ లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా రావాలి. అదే మామూలుగా అయితే గవర్నర్ మామూలు స్టేట్లకి, కేంద్రపాలిత ప్రాంతాలు అయితే లెఫ్టినెంట్ గవర్నర్, ఢిల్లీకి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు, అతని ద్వారా మాత్రమే రావాలి. కానీ క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, లెఫ్టినెంట్ గవర్నర్ సంతకం లేకుండానే ఒక జీవోని, ఆ పాలసీని మేకింగ్ చేయడం జరిగింది. ఆ పాలసీని తర్వాత లెఫ్టినెంట్ గవర్నర్ రద్దు చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇది తీవ్రమైన నేరం, ప్రజల డబ్బుని లూటీ చేసేటువంటి నేరం. కాబట్టి కవిత విషయంలో చట్టాలు స్ట్రిక్ట్గా ఉన్నాయి, నేరం తీవ్రత కూడా చాలా తీవ్రంగా ఉంది, మనకు కనపడతా ఉంది, నేరం తేలిపోయింది. కాబట్టి కవిత ఇరవై మూడు తర్వాత కూడా బయటికి రావటం, బెయిల్ రావటం కష్టసాధ్యంగానే కనపడుతున్న విషయం.